ప్రభువైన క్రీస్తు నామమున మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రార్థించిన వ్యక్తి ఆయన యొక్క వివరణ ఆదికాండము నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు మనము చదువుకుంటాం. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై యుందును. కావున నన్ను కొనుగొను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. ఇక్కడ కయీను చేసినటువంటి ఒక ప్రార్థన దేని కొరకు ప్రార్థన చేశాడంటే కరుణ కొరకు. కరుణించుము నన్ను, నేను నా యొక్క దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. ఏమిటి ఆయన చేసినటువంటి యొక్క దోషము అంటే, పది ఆజ్ఞలలో దేవుడిచ్చినటువంటి యొక్క ఆజ్ఞలో ఒకటి నరహత్య చేయటం వలన ఆ వ్యక్తి అంటున్నాడు, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది, ఎంతో భారముతో కూడినటువంటిది, మోయలేనటువంటిది. తన తమ్ముడైన హేబేలు నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఒక వ్యక్తి. ఒకానొక దినమున అన్నాదమ్ముడు ఇరువురు యెహోవా దేవునికి వారి వారి యొక్క అర్పణమును అర్పించుటకై హేబేలు గొర్రెల మందలో నుండి మంచి క్రొవ్వినటువంటి యొక్క వాటిని తీసుకుని వెళ్ళి దేవునికి అర్పణము అర్పించాడు. ఈ కయీను భూమి పంటలో పండినటువంటి యొక్క పంటలో నుండి ఆయన కూడా దేవునికి అర్పణము తీసుకొని వెళ్ళాడు. ఈ కయీను యొక్క అర్పణము దేవుడు దేవునికి అంగీకారమైనటువంటి యొక్క కాదు. కై హేబేలు యొక్క అర్పణము దేవునికి ఎంతో ఇష్టకరమైనటువంటిదిగా ఉంటా ఉంది. ప్రియులారా, మనం గమనించవలసి గమనించిన గమనించవలసినటువంటి ఒక మాట ఏమిటంటే, హేబేలు తొలుచూలు ఉన్నటువంటి యొక్క క్రొవ్వినటువంటి యొక్క వాటిని తెచ్చి హేబెలు యెహోవాకు అర్పించెను. హేబెలు యొక్క అర్పణ యెహోవా దేవుడు అంగీకరించినటువంటి వాడుగా, లక్ష్యముంచినటువంటి వాడుగా మనము చూస్తున్నాం. ఇది కయీను యొక్క అర్పణ దేవునికి ఇష్టకరమైనటువంటిది కాదు. అతని యొక్క అర్పణ అయిష్టకరమైనటువంటిది. ఎందుకనగా వారిరువురిలో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి హేబెలు. చాలామంది యొక్క ప్రార్థన స్వార్థముతో కూడిన ప్రార్థన, ఆరాధన పై పైకి మనుషుల యొక్క పద్ధతిని బట్టి ఆరాధన. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెనని ప్రభువైన యేసుక్రీస్తు మనకు నేర్పించినటువంటి యొక్క పాఠం. కయీను అర్పణ దేవుడు అంగీకరించట్లేదు కనుక కయీను తన యొక్క తమ్ముడైన హేబెలు మీద పగ పెంచుకొని ఉంటున్నాడు. తన యొక్క తమ్ముడిపైన ద్వేషము, కోపము, ముఖము చిన్నబుచ్చుకొని తన యొక్క క్రియలు చెడ్డవి గనుక కయీను మోసముతో, పగతో, ద్వేషముతో దేవునికి అర్పణ సరైనటువంటి ఒక విధానంలో లేకపోవడము. అయితే దేవుని యందున్నటువంటి యొక్క కోపము తన యొక్క తమ్ముడి మీద తీర్చుకొనవలెనని ఆయన తన తమ్ముని పైన పగ పెంచుకొని తన తమ్మునితో మాట్లాడి మనము పొలములోనికి వెళుదము రమ్మని చెప్పి తన తమ్మునైనటువంటి యొక్క హేబేలును పొలమునకు తీసుకుని వెళ్ళి అక్కడ తన తమ్ముని మీద పడి హత్య చేసినటువంటి వాడుగా, తన తమ్ముని చంపివేసినటువంటి వాడుగా మనము చూస్తూ ఉన్నాం. హేబేలు యొక్క రక్తము భూమి మీద చిందింపబడగా ఆయన యొక్క రక్తము దేవునికి మొరపెడుతూ ఉంటున్నది.
దేవుడు మరి విచారణ చేస్తూ ఉంటున్నాడు. కయీను నీ తమ్ముడు ఎక్కడ అని యెహోవా దేవుడు తొమ్మిదవ వచనములో, ఆదికాండం నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనములో, యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడు అని కయీను అడుగగా అతడు నేనే నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా, నన్ను అడుగుతావేంటి, నేను నా తమ్ముడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఏమి నేనేమి కావలివాడనా, నేనేమి చూశానా? తన తమ్ముని నిష్కారణముగా చంపడమే కాకుండా దేవుడు తన యొక్క తమ్ముని గురించి కయీనుతో మాట్లాడుతూ ఉండగా, నీవు చేసినటువంటి యొక్క పని ఏమిటి, నీ తమ్ముడు ఏడేనంటూ ఉంటే అక్కడ పక్షతాపపడవలసినటువంటిది పోనిచి నేను కావలివాడనా, నన్ను అడుగుతావేంటి అనే స్వభావము కలిగినటువంటి వాడుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకు నీ తమ్ముని యొక్క రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది, కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు. ఈ విధంగా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని చంపడం ఏమిటి? ఇది మొట్టమొదటి హత్యగా బైబిల్ గ్రంథంలో మరి మనము చూస్తూ ఉంటున్నాం. నరహత్య, మనిషిని మనుషుడు చంపడము, ఇది కయీను హేబెలును చంపడం మొట్టమొదటి హత్యగా మనము చూస్తూ ఉంటున్నాం బైబిల్ బైబిల్లో. ఇక్కడ శపించబడినటువంటి వాడుగా మనము చూస్తూ ఉన్నాం కయీను. అందుకే పదమూడు పద్నాలుగు వచనములలో కయీను నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగం దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై ఉందును. కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అంటున్నాడు. దేవుని యొక్క సన్నిధి నుండి వెలివేయబడటము, దేశదిమ్మరి కావడము ఎవరు చేసుకున్నటువంటి యొక్క పని అది? కయీనే చేతులారా స్వయాన తన యొక్క కోపము కొంప ముంచినటువంటిదిగా చూస్తూ ఉంటున్నాం.
కోపగించుకునివాడు, తన సహోదరుని పైన కోపపడువాడు బుద్ధిహీనుడని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటున్నది. తన సహోదరుని చంపటము ఏమిటి? తనకు తానుగా కోపమును అంచుకొనని వాడు బుద్ధిహీనుడు. నా యొక్క దోష శిక్ష భరించలేనటువంటిది నీ సన్నిధిలో నుండి నీ సన్నిధికి రాకుండా నేను వెలివేయబడి దిగులు పడుచూ ఉంటున్నాను. ఏమిటి ఆ విచిత్రమైనటువంటిది? కయీను చేసుకునేటువంటి యొక్క చేతులారా చేసుకునేటువంటి యొక్కది. ప్రియులారా, రాత్రి వేళ సమయంలో నీవు వినుచున్నటువంటి యొక్క దేవుని యొక్క వాక్యము, చాలామంది దేవుడు చెప్పినట్లు నడవక, దేవుని చిత్తానుసారంగా జీవించక, వారి ఇష్టం వచ్చినట్లు జీవించటము ద్వారా ఎన్నో నష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటున్నారు. దేవుడు ఏదైతే తెలియపరుస్తూ ఉన్నాడో ఆయన చెప్పిన మాటకు లోబడి మనము ఎప్పుడైతే మన యొక్క సహోదరుని ప్రేమించుచు అందరికీ మాదిరికరముగా మనము దీన మనస్సు కలిగి ఉన్నప్పుడు ఏది కూడా ఏ మనలను మన దరికి రాదు. శ్రమ కానివ్వండి, వేదన, బాధ, రోగములు, ఆకలి దప్పులు దేని నిమిత్తం వస్తూ ఉంటున్నాయి? మనుష్యుడు చేసుకునేటువంటి యొక్క తెలివి తక్కువ పనులను పనుల ద్వారా, లోకములో చేసేటువంటి యొక్క భయంకరమైనటువంటి యొక్క పాపిష్టి పనుల ద్వారా రోగాలు, లేమి, బాధలు, ఇంట్లో పోట్లాటలు, కొట్లాటలు, ఇవన్నీ కూడా కయ్యూనులాగా చేసుకున్నటువంటి యొక్క చేతులారా చేసుకునేటువంటి యొక్క తప్పుడు పనులే. కయీను దేవుని యొక్క సన్నిధి నుండి వెలివేయబడినటువంటి వాడుగా, నన్ను చూసినటువంటి వారు చంపుతారు అని అంటూ ఉండగా, యెహోవా దేవుడు ఈ కయీనును ఎవరిను కూడా చంపుకోకుండానట్లు ఆయనకు ఒక గురుతు అనేటువంటిది ఉంచాడు. ఇలాంటి వాడి జోలికి వెళ్ళకూడదు. తప్పుడు పనులు చేస్తూ, తప్పుడు ప్రవర్తన యందు నడు నడుస్తూ వారి యొక్క తలంపులన్నీ కూడా ఇతరులను నాశనము చేయుటకే కొంతమంది ఆలోచనలు చేస్తూ ఉంటారు. పైకేమో మంచిగానే మాట్లాడుతూ ఉంటారు. వారి యొక్క హృదయం అంతయు కూడా ద్వేషముతో, కోపముతో, అసూయతో ఎన్నో విధాలుగా ఉంటా ఉంటున్నారు. ఈ విధమైనటువంటిది సరైనటువంటిది కాదు.
ఈ విధంగా కరుణ కొరకై ప్రార్థించినటువంటి ఒక వ్యక్తి కయీను. నేను నా తమ్మునికి ఏమన్నా కావిలివాడనా అనే మాటకు బదులు, అయ్యో దేవా, నేను నా తమ్ముని హత్య చేశాను నిష్కారణముగా, నా అర్పణమును నువ్వు అంగీకరించట్లేదని, నా తమ్ముడి యొక్క అర్పణమును నీవు అంగీకరించావని, నా తమ్ముని మీద కోపముతో నేను మాయమాటలు చెప్పి నా తమ్ముడిని పొలంలోనికి తీసుకొని వెళ్ళి నా తమ్ముని మీద పడి నేను చంపివేశాను. అయ్యో దేవా, నన్ను క్షమించు అనే బదులు అతను హత్య చేయడమే కాకుండా మరల దేవుని ఎదుట తన యొక్క తప్పును కప్పిపుచ్చుకొనుటకై అతడు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే ఎవరు చూడలేదులేని రహస్యముగా చేసినటువంటి యొక్క హత్య. నీ నా మన యొక్క జీవితాల్లో కూడా ఈ లోకములో మనుషులకు మరుగై మనుషులు ఎవరును కూడా చూడట్లేదులే అని మనము చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఇది చిన్నదేలే, ఎవరు నన్ను చూడట్లేదులే అనుకుంటాం, సమర్థించుకుంటాం. ఈరోజు చిన్నది కావచ్చు, అదే అలవాటుగా రేపటి దినమున కయ్యూనులాగా పెద్ద పెద్ద వాటికి మరి చేయుటకును కూడా వెనుకాడం. మొట్టమొదట ఏదైతే చిన్న తప్పు చేశామో దానిని గ్రహించి దేవుని ఎదుట ఆ చిన్న తప్పును ఒప్పుకొని విడిచిపెట్టడం ద్వారా పెద్దవాటిని మనము చేయకోకుండానట్లు జాగ్రత్త కలిగి ఉంటాం. కయీను నేను నా తమ్మునికి కాయలు వాడనా, నువ్వు తప్పు చేసింది కాక మరలా తాను మంచివాడనని దేవుని ఎదుట అగుపరుచుకునుటకై ప్రయత్నము చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, కరుణ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పటికీ దుర్మార్గుడైనటువంటి వాడు, నరహంతకుడు, ఇలాంటి వాడితో స్నేహము చేయటము ద్వారా ముక్కోపితో స్నేహము చేయవద్దు. వాడి యొక్క మార్గము సరైనటువంటిది కాదు. మూర్ఖునితో సహవాసము చేయకూడదు, భక్తిహీనునితో సహవాసము చేయకూడదు. అలాంటి వారి ఎదుటి నుండి మనము దూరముగా వెళ్ళిపోవాలి. చెడు తలంపులు, చెడు అభిప్రాయాలు ఉన్నటువంటి యొక్క వ్యక్తితో సహవాసము మంచివాడు చేసినట్లయితే ఆ చెడ్డవాడి యొక్క సహవాసములో అతడికి ఏదైతే చెడు అలవాట్లు ఉంటున్నాయో మంచివాడు తనతో స్నేహము చేసినప్పుడు అలాంటి వాడి యొక్క నడవడికే కలిగి ఉంటాం.
ఆ విధంగా కయీనును ఎవరును కూడా చంపుకోకుండానట్లును, కయీను చేసినటువంటి యొక్క పాపములో ఇతరులను కూడా ఉండకూడదు. దేవుని యొక్క చిత్తం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి వేళ సమయంలో కయీను స్వభావం కలిగినటువంటి వారముగా మనము ఉండినప్పుడు, దేశదిమురలముగా శపించబడినటువంటి వారముగా, దేవుని యొక్క సన్నిధి నుండి విసర్జించబడినటువంటి వారముగా మనము కూడా ఉండకోకుండానట్లును, నీతి న్యాయములు కలిగి యథార్థత కలిగి దేవుని ఎదుట మనము ఏ తప్పు చేయనటువంటి వారముగా, ఒకవేళ పొరపాటున అనుకోని అనుకోనటువంటి ఒక విధానములో మనకు తెలిసి తెలియనటువంటి యొక్క ఏదన్నా ఒక పొరపాటు చేసిన చేసినట్లయితే దానిని కయ్యూనులాగా మనము కప్పిపుచ్చుకొనుకోకుండా, సమర్థించుకొనుకోకుండా ప్రభు ఎదుట వెమ్మట్నే దానిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఇంకా అలాంటి తప్పుడు పనులు చేయకూడదు. తమ అతిక్రమములను దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లడు. తాను తన అతిక్రమములను దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని తెలియపరుస్తూ ఉంటున్నాడు. తన అతిక్రమమునకు పరిహారము పొందినవాడు ధన్యుడు. ప్రభు చేత నిర్దో నిర్దోషి అని ఎంచబడినటువంటి వాడు ధన్యుడు, కనికరించబడుతాడు. అలాంటి వ్యక్తి క్షేమము, భూమి మీద ఆయుషి కలుగుతుంది. కయ్యూనికి ఎవరి బుద్ధులు వచ్చాయి? తల్లిదండ్రి బుద్ధులు వచ్చాయి. ఆదాము కూడా ఆజ్ఞ అతిక్రమించినప్పుడు, పాపము చేసినప్పుడు, యెహోవా దేవుడు చల్లపూటన ఆదామా ఎక్కడ ఉన్నావు అన్నప్పుడు, అయ్యో దేవా నేను ఈ తప్పు చేశాను, నీవు తినకూడదనేటువంటి ఒక మంచి చెడ్డ అనేటువంటి ఒక వృక్షఫలము నేను తిని నీ సన్నిధి నుండి నేను దాగుకొనవలసి వచ్చి ఉంటున్నది, నన్ను క్షమించమయ్యా అని అడిగి ఉండితే బాగుండేది. ఆదాము కూడా నీ స్వరము నేను ఎప్పుడైతే విని ఉంటున్నానో నేను దిగంబరునని తెలుసుకొని నేను మరి దాగుకొని భయపడి దాగుకొని ఉంటు ఉంటున్నాను, నీ ఎదుటికి రాకుండా భయపడి దాగుకొని ఉంటున్నానని ఆదాము అన్నప్పుడు, నేను తినకూడదనేటువంటి యొక్క వృక్షఫలమును నీవు తింటివా అన్నప్పుడే తక్కన ఆయన పాపమును కప్పిపుచ్చుకొనుకోకుండా, అయ్యో ప్రభువా యెహోవా నా తండ్రి, అవును నేను చేసినటువంటిది తప్పు, నన్ను క్షమించు అని ఉండి ఉండింటే ఎంత బాగుండు.
ఇదిగో నేను తప్పు చేయట్లేదు, నాకు జతగా ఈ స్త్రీని నాకు ఇచ్చావే, నేను ఒంట ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటైనటువంటి సహాయాన్ని చేస్తానని చెప్పి నాలో నుండి ఒక స్త్రీని తయారు చేశావే, నాకు జతగా ఉండుటకు స్త్రీని చేశావే, ఆమెనడుగు, ఆమె చేసింది తప్పు, నన్ను అడుగుతావే అనేటువంటి ఒక విధానంలో ఆదాము హృదయములో పాపము దాచుకొని సమర్థించుకున్నటకు ప్రయత్నము చేశాడు. తన యొక్క తండ్రిలాగానే కయీను కూడా నేను నా తమ్మునికి కావిలివాడనా అని హృదయంలో పాపమును కప్పిపుచ్చుకొని తనకు తానుగా సమర్థించుకుంటూ ఉంటున్నాడు. తండ్రి చెడ్డవాడైతే తన రక్తముకు పంచుకొని పుట్టినటువంటి యొక్క పిల్లలు కూడా అదే స్వభావం కలిగి ఉంటారు ప్రియులారా. తల్లి తల్లిదండ్రులు మంచివారైతే పిల్లలు కూడా వారి స్వభావం కలిగినటువంటి వారుగా ఉంటారు. ఒక దొంగకు కుమారుడు పుడితే తన యొక్క తండ్రి యొక్క లక్షణాలే వస్తాయి. తన తండ్రి దొంగ అయితే కుమారుడు కూడా దొంగే. తండ్రి తాగుడుబోతుడైతే కుమారుడు కూడా త్రాగుబోతుతనమే. తండ్రి వ్యభిచారి అయితే కుమారుడు కూడా వ్యభిచారే. ఆ లక్షణములు తనలో కూడా వస్తాయి. ఆ విధంగా ఆదాము దేవుని ఎదుట తన యొక్క పాపములను ఒప్పుకొనక తనకు తాను సమర్థించుకొని హృదయములో పాపమును మరి అంచుకొని దేవుని ఎదుట ఆయన పక్షతాపపడట్లేదు, నన్ను క్షమించనటం లేదు, తన తప్పును ఒప్పుకొనట్లేదు. ఆయన ఎదుట ఆదాము మూసి మూసిపెట్టుకున్నాడు, హవ్వ మీద నెట్టివేస్తూ ఉంటున్నాడు. ఆయనలాగనే తన యొక్క పెద్ద కుమారుడైనటువంటి యొక్క కయీను తన యొక్క తమ్ముని చంపి కూడా ఎవరికి తెలవదులే, దేవునికి కూడా తెలవదులే అన్నట్లు పిల్లి పాలు దాగి నాలుక మూతి తుడుచుకొని ఏమి ఎరగనట్లు పిల్లి ఉన్నట్లు కయీను ఎవరికి తెలియదు, దేవునికి కూడా తెలవదులే అన్నట్లు కయీను నీ తమ్ముడు ఎక్కడ హేబేలు, ఆదాము నువ్వు ఎక్కడ ఉన్నావు, తన కుమారునితో కూడా కయీను నువ్వు ఎక్కడ, నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు నువ్వు ఏమి చేశావు అని ప్రశ్న వేస్తూ ఉంటే కయీను తన తప్పును ఒప్పుకొనక, నాకేమి తెలుసు, నేను నా తమ్మునికి కావిలివాడనా అంటూ ఉన్నాడు. ఈ విధంగా నేను చేసినటువంటి యొక్క దోషి శిక్ష భరించలేనటువంటిది. కరుణ కొరకై ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు కయీను. నీ సన్నిధి నుండి నేను వెలివేయబడ్డాను, దేశదిమ్మరినైపోయాను. ఏమిటి కారణం దేశదిమ్మరి? తనకు తాను చేసుకున్నటువంటి ఒక చేతులారా చేసుకున్నటువంటిది. ఆ క్షణములో వచ్చినటువంటి ఒక కోపము కయీనును ఎంత భ్రష్టు పట్టించిందో చూడండి. కోపము వచ్చినను కూడా ఏ పాపము చేయకూడదంట. కోపము సహజమే. ఆ కోపములో పాపం అనేటువంటిది ఉండకూడదు ప్రియులారా. కోపపడుము కానీ పాపము చేయకుము అని అంటాడు. కయీను కోపము వచ్చింది, దానిని అంతటితో అంచుకోవాలి కాదు, కోపమునే ప్రేమించాడు. కోపమును అంచుకొనుకోకుండా తన తమ్ముని మీద రెట్టింపు కోపముతో, అసూయతో, ద్వేషముతో నా తమ్ముని ఎట్లా చంపాలి, నేను చంపని నిద్రపోను అనే విధానంలో పట్టుబట్టి హేబెలును పొలమునకు తీసుకుని వెళ్ళి హత్య చేసినటువంటి ఒక వ్యక్తిగా కయీను ఉంటా ఉన్నాడు. కయీను స్వభావం కలిగినటువంటి వారముగా మనము ఉండకూడదని రాత్రి వేళ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు హెచ్చరిక చేస్తూ ఉంటున్నాడు. ఇక్కడ మన పితరులది రాయబడినటువంటి ఒక జీ గ్రంథంలో మన పితరులను బట్టి రాయించినటువంటి ఒక దేవుడు మనకు బుద్ధి చెప్పుటకును, వాళ్ళలాగా మనము కూడా అజ్ఞాన దశలో వండుకోకుండానట్లును ఈ కృపకాలంలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించినట్లు ఆయన ద్వారా మనము నిత్యత్వములోనికి నడిపించబడులాగున ప్రభువైన యేసుక్రీస్తు వారు త్వరగా రానై ఉంటున్నాడు. ఆయన మహిమను మనము కనులారా చూచున్నట్లును, పరలోకపు యొక్క పౌరులుగా మనం ఉండునట్లును, ఆ విధంగా మనల్నందరినీ ఆ ప్రభువు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రతిదినము ప్రతి క్షణము మనకు కూడా హెచ్చరికలు చేస్తూ ఉంటున్నాడు. జాగ్రత్త, జాగ్రత్త, నీ బ్రతుకు ఎందును, నీ జీవితం ఎలాగుంటున్నది, నువ్వు జాగ్రత్త పడుము, నేను వస్తున్నాను త్వరగా, నువ్వు జాగ్రత్త కలిగి ఉండు. ఇదిగో అబ్రహామా, నా సన్నిధిలో నడుచుచూ నిందారహితునిగా ఉండుమని అబ్రహాముతో చెప్పినట్లు నీకు నాకు మనకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క వాక్యము ద్వారా అదే విధంగా నిందారహితుడై ఉండమని హెచ్చరిక చేస్తూ ఉంటున్నాడు. ఆ విధంగా ప్రభు తన యొక్క వాక్యము దీవించును గాక. రండి ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు దేవ, కనికరగల నా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మారని మార్పు చెందని నా ప్రభువా, ఇంతవరకు కయీను యొక్క చరిత్రను మా ముందుకు తీసుకొచ్చిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. కయీను లాగా తండ్రి మేము ఉండకుండా కరుణ కొరకై ఆయన మొరపెట్టిన విధానంను చూస్తూ ఉంటున్నాం. నా దోష శిక్ష నేను భరించలేనటువంటిది, నీ సన్నిధి నుండి నేను వెలివేయబడ్డాను, దేశ దిమరునిగా అయి ఉంటున్నాను, నేను ఎవరైతే చూస్తారో వారు నన్ను చంపుతారు అని భయపడుతూ ఉంటున్నాడు. కయీను స్వభావంలాగా మేము కూడా కాకోకుండా ప్రభువానికి స్తోత్రాలు. లైవ్ ద్వారా ఎంతమంది అయితే విని ఉంటున్నారో వాక్యము, వారిలో ప్రభువా నీరు కట్టి ఫలింప చేయండి. రక్షించబడినటువంటి వారు పాపాలు ఒప్పుకొని క్రీస్తు కొరకై జీవిస్తున్నటువంటి వారు నమ్మకముగా నీ సన్నిధానంలో నిందారహితము కలిగి నడుచుచు ముందుకు సాగిపోను సహాయం చేయండి. రక్షణ మారుమనసు పాప క్షమాపణ లేని వారు ఈ క్షణంలోని వారి పాపంలో ఒప్పుకొని క్రీస్తు యేసును సొంత రక్షకునిగా హృదయంలోనికి స్వీకరించుకున్నటకై సహాయం చేయండి. ఈ విధంగా మాకు ఇచ్చినటువంటి ఈ కొద్దిపాటి సమయమును బట్టి నీ వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రికి మా చక్కటి నిద్రను అనుగ్రహించి రేపటి దినమునకు నూతన దినములోనికి ప్రభు ఆయుష్ని అనుగ్రహించు. నీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపించుచు మా ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తుని కృప, పరిశుద్ధాత్ముని యొక్క నేను సహవాసము లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రియా బిడ్డలకును సకలలోక పరిశుద్ధులకందరికీ ఇప్పటికీ ఎల్లప్పటికీ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. ప్రభు చిత్తమైతే మరొక రేపు ఉదయకాలమున మనము కలుసుకుంటాము.